మాజీ మంత్రి రోజా జెండా పీకేసినట్లే అనే వార్తలు వినపడుతున్నాయి. అంటే పూర్తిగా ఆమె రాజకీయాలకి గుడ్ బై చెప్పటం లేదు, తనకి అనుకూలమైన చోటుని వెతుక్కుంటున్నారు అని సమాచారం. ఏపీ రాజకీయాలకి ఆమె దూరం జరిగి తమిళనాట తన సత్తా చూపాలి అని అనుకుంటున్నారట. హీరో విజయ్ ప్రారంభించిన తమిళగ వెట్రి కళగలం అనే పార్టీలోకి రోజా వెళ్లబోతున్నట్లు తెలుస్తోంది. టీవీకే పార్టీలో రోజా పాత్ర ఏంటి, ఆమె ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనేది తెలియాల్సి ఉంది. అవకాశవాద రాజకీయాల్లో రోజా పాత్ర చాలా గొప్పది. అప్పట్లో టీడీపీ, ఆ తర్వాత కాంగ్రెస్, సమయానుకూలంగా జగన్ పార్టీలో వచ్చి చేరారు రోజా. జగన్ పార్టీకి రోజా చేసిన సేవ కంటే ఆమెకి జగన్ ఇచ్చిన ప్రయారిటీ ఎక్కువ. రోజాని ఏకంగా మంత్రిని చేశారు. అన్నా అన్నా అంటూ ఆయన చుట్టూ తిరిగి అవసరం ఉన్నా లేకున్నా అసెంబ్లీలో జగన్ని ఆకాశానికి ఎత్తేసి కేవలం పొగడ్తలతోనే కాలం గడిపేశారు ఆమె. నగరి ప్రజల్లో పలుకుబడి లేకపోయినా జగన్ తనను కనికరిస్తే చాలు అనుకుంటూ రాజకీయం చేశారు. ఆ రాజకీయంతోటే మంత్రి పదవి అందిపుచ్చుకున్నారు. ఆ మంత్రి పదవిని అడ్డుపెట్టుకొని రోజా చేసిన అక్రమాలకి కొదవే లేదు. ఆడుదాం ఆంధ్రాలో కోట్ల రూపాయలు ఆమె నొక్కేసిందని ఆరోపణలు వినపడుతున్నాయి. రేపో మాపో విచారణ మొదలయ్యే అవకాశాలున్నాయి. రిషికొండ భవనాల విషయంలో రోజా కూడా అప్పట్లో చాలా ఓవరాక్షన్ చేశారు. ఇక చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ని రోజా తిట్టినంతగా ఇంకెవ్వరూ తిట్టలేదంటే అతిశయోక్తి కాదు. అసలు పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేటు కూడా తాకనిచ్చేదే లేదని భారీ డైలాగులు కొట్టారు రోజా. అసలు సగం రోజా వల్లే ఏపీలో వైసీపీపై జనాలకి అసహ్యం మొదలైంది అనే అనుమానం కూడా ఉంది. హుందా రాజకీయాలకు ఆమె ఎప్పుడో ఫుల్ స్టాప్ పెట్టారు. నోరు తెరిస్తే తిట్లే వినిపించేవి. అలాంటి రోజాతో కలిసి పనిచేయటం ఇష్టం లేక చాలామంది మహిళా నేతలు వైసీపీలో సైలెంట్ అయ్యారు. ఒక రకంగా వారిని పార్టీకి దూరం చేసిన ఘనత కూడా రోజాదే. ఎన్నికల వేళ సవాళ్లు విసిరిన రోజా పార్టీ ఓడిపోగానే సైలెంట్ అయిపోయారు. మొక్కుబడిగా జగన్ని ఓసారి కలిసి తర్వాత మాయమయ్యారు. ఢిల్లీలో జరిగిన వైసీపీ ధర్నాకి కూడా రోజా మొహం చాటేశారు. అవసరం ఉంటేనే పార్టీ, అవసరం తీరాక మీరెవరో నేనెవరో అన్నట్లుగా ప్రవర్తించారామె. మా అన్న మా జగనన్న అంటూ పెద్ద పెద్ద డైలాగులు కొట్టిన రోజా కనీసం ఇప్పుడు జగన్ పేరు ప్రస్తావించడానికి కూడా భయపడుతున్నారు. వైసీపీతో తన బంధం తిరిగి కొనసాగిస్తే టీడీపీకి అనవసరంగా టార్గెట్ అవుతామనే భయం ఆమెలో ఉంది. అందుకే వైసీపీకి తనకు సంబంధం లేదు అన్నట్లుగా ఉంది రోజా. వైసీపీకి దూరంగా ఉన్న తన రాజకీయాలని మాత్రం కొనసాగించబోతున్నారు ఆమె. 2 ఏళ్లలో తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికల్లో పోటీ చేయాలి అనేది రోజా ఆలోచన. ఎలాగూ ఏపీలో నగరి ప్రజలు తిరస్కరించారు కాబట్టి ఆమె తమిళనాడుకి జంప్ అవుదాం అనుకుంటున్నారు.
అందుకే ఇటీవల తిరుమల ఆలయానికి కాకుండా తమిళనాడు దేవాలయాలు చుట్టేస్తున్నారు. తమిళనాడులో పాత పార్టీల కంటే హీరో విజయ్ స్థాపించిన కొత్త పార్టీ టీవీకే బెటర్ అని ఫిక్స్ అయ్యారు రోజా. ఆ పార్టీలో చేరి ఎలాగోలా అక్కడ పాగా వేయాలి అనుకుంటున్నారు. ఏపీలో వైసీపీలో కొనసాగితే మరో 5 ఏళ్లు పోరాటం చేయాలి. పార్టీలో పదవులు ఇచ్చినా ఉపయోగం లేదు. నామినేటెడ్ పోస్టులు ఇచ్చేంత సీన్ జగన్కి లేదు. ఈ దశలో రోజా తెలివిగా పక్కకి తప్పుకుంటున్నారు. తమిళనాడు రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చి అక్కడ హడావిడి చేయాలి అనుకుంటున్నారు. ఒకవేళ అక్కడ ఫెయిల్ అయితే తిరిగి ఏపీ అసెంబ్లీ ఎన్నికల నాటికి ఏదో ఒక పార్టీలో చేరొచ్చు. అలా పక్కా ప్లాన్తో ముందుకెళ్తున్నారు రోజా. అయితే ఆమె పొలిటికల్ కెరీర్ తెలిసిన వారెవ్వరూ అవకాశం ఇవ్వరు. మరి హీరో విజయ్ ఆ తప్పు చేస్తారా లేక తెలివిగా తప్పించుకుంటారా వేచి చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.